పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి లూకా సువార్త 53వ అధ్యాయము. రమేష్ లేదా? కడపలో కూడా ఉండదా? నీకు గొడవ. మరి మా దగ్గర చాలా పుస్తకాలు ఉంటాయి, గ్రంథాలు ఉంటాయి, మేము బేభత్సం అని చెప్తారు కదా కడప గురించి. 53 లేవా? అయితే 24. లూకా సువార్త 24వ అధ్యాయం 49వ వచనం చదివి ఆ వెంటనే 53 చదివేయాల.
ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచియుండుడని వారితో చెప్పెను. ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి.
మీరే చేయలే, వెనకబడిపోయారు బాబు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. యేసుక్రీస్తు ప్రభుల వారు మరణమును గెలిచి తిరిగి పునరుత్థానుడైన తర్వాత సంచరించిన, మాట్లాడిన, ఉపదేశించిన, హెచ్చరించిన, గద్దించిన, ఆశీర్వదించిన అనుభవాలను ధ్యానం చేస్తున్న సిరీస్ ఇది. సందర్భానుసారమైన ఉపదేశాలు మీకు తెలిసిన విషయమే. ఆ క్రమంలో ఈ పూట ధ్యానిస్తున్న అంశం, లూకా గారి మీద నాకున్న ప్రత్యేక గౌరవం ఏంటంటే, డాక్టర్ గారని కాదు, నాకున్న గౌరవం ఏంటంటే చాలా కీన్గా అబ్జర్వ్ చేసి మిగతా సువార్థికులు మిస్ అయిపోయిన ఎన్నో విషయాలను తను ప్రస్తావించాడు. వాటిని చదువుతున్నప్పుడు నాకు అరే రే ఇది అక్కడ మిస్ అయిందే అనిపిస్తుంది. అంటే వారిని తప్పు పట్టడం లోపం అని కాదు నా ఉద్దేశం. మీరంతా ఒకే బ్యాచ్ కదా, ఒకే మీటింగ్లో ఉండి మీరందరూ నోట్సులు రాసినట్టు రాశారు. లూకాకి సపరేట్గా కూర్చోబెట్టి యేసుప్రభు ఏమీ డిక్టేట్ చేయలేరు కదా. వీళ్ళందరికీ ఒక కూటంలో మీరందరూ నోట్సులు రాసుకున్నారు. వారు వారు ఆయా విషయాలను క్రోడీకరించి ఓ పద్ధతిలో రాసిపెట్టారు. ఆ క్రమంలో లూకా చాలా అద్భుతమైనటువంటి మెటీరియల్ని మనకు అందించాడు. బాగుంటుందని ఒక మాట చెప్పేసాను, నా పని నేను చేసుకుంటాను. నేను పెద్ద ఆయనకి మాట చెప్తాం ఏంటంటే యేసుప్రభుకి, ప్రభు పలానా పని చేస్తున్నాను మరి నువ్వే చూసుకొని ఒక మాట చెప్పేసి వచ్చేద్దంట. ఇంకా దర్జాగా ధైర్యంగా చెలరేగిపోతుంటుంది. ఇక్కడ చాలామందికి కనిపెట్టి ప్రార్థన చేసుకునే అంత ఓపిక, అంత విధానము తెలియక ఒక మాట చెప్పి వీళ్ళు చేసేసుకుంటూ ఉంటారు ఇంకా. కానీ యేసుప్రభు అంటారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. నిజానికి అక్కడ అప్పగించిన పనులేంటి, గ్రేట్ కమిషన్ ఏంటి? మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, సమస్త శిష్యులుగా చేయండి, నేను ఏది ఆజ్ఞాపించానో అదే చెప్పండి, బాప్తిస్మాలు ఇవ్వండి. ఇన్ని పనులు చెప్పాడు ఆయన. ఇన్ని పనులు చెప్పి ఓకే అని బయలు అక్కడ వెళ్ళకండి, వెళ్దురు కానీ పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టి పొందుకునగలండి, పొందకుండా మాత్రం వెళ్ళబాకండి మీరు.
ఇంత కమిషన్ అప్పగించి ఆత్మను పొందితే కానీ మీరు బయలుదేరొద్దు అని చెప్పాడు. ఇంకా లోపలికి వెళ్ళిపోయి వీళ్ళు ప్రార్థనలో కనిపెడుతూ ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎడతెగక ప్రార్థన, కంటిన్యూస్గా ప్రార్థన. అది 10 రోజులకి దేవుని కనికరించి ఆత్మను వారికి అనుగ్రహించాడు. కానీ ఒకవేళ రాకపోతే ఇంకో రోజైనా ఉంటారు, వాళ్ళకి ఆ సమర్పణ ఉంది. 10 రోజుల వరకు చూద్దాం, లేకపోతే మానేద్దాం అనే తీర్మానంతో లేరు వాళ్ళు. ఇప్పుడు మీరంతా గమనించవలసిన పాయింట్ ఏంటంటే, 10 రోజులు ఉన్నారని లెక్క తేలింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. పోనా 10 రోజులు ఎలా ఉన్నారు? మార్నింగ్ 2 hours worship, తర్వాత 1 hour Bible study, ఆ తర్వాత బేభత్సమైనటువంటి ప్రార్థన, ఆ తర్వాత మళ్ళీ రెస్ట్, కొంచెం స్నాక్స్, నాన్ స్టాప్ అంటండి. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఒక గంట ప్రసంగం కాదు, ఒకే ఒక్క మాట, ఎడతెగక ప్రార్థనలో కనిపెట్టడం ఎలాగా, ఎలా చేయాలి మనం? అది మనం కూడా ఏదో అంశం కోసం, ఏదో విషయం కొరకు మనం దేవుని సన్నిధిలో కనిపెట్టాలనుకుంటున్నాం. ఓ 4 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 10 రోజులు చేయాలనుకుంటున్నాం. ఎలాగా? ఈ అధ్యాయంలో నాకు ఈ ధ్యానంలో ఒక చక్కని పాఠం ప్రభు నేర్పించారు. యేసు ప్రభు వారు ఏం చెప్పారు? 49వ వచనంలో, నా వలన వినని తండ్రి వాగ్దానం పొందుకునే వరకు యెరూషలేమును లేదా మందిరాన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళకండి అని ప్రభు చెప్పారు. అలాగే ప్రభు అని అన్నారు. చూస్తుండగానే అలాగా ఆశీర్వదించేసి మేఘం మీద వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోవడం చూశారు, తిన్నగా గదిలోకి వచ్చారు, మోకరించారు, ఇక ప్రార్థన మొదలుపెట్టారు. ఎలా ప్రార్థన చేశారు? 53వ వచనం, ఎడతెగక దేవునికి స్తోత్రాలు చెప్తున్నారంట. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. మీరు కనిపెట్టి ప్రార్థన చేయమని చెప్తే వాళ్ళు ఏం చేశారు? ప్రార్థన చేయమంటే పెంతుకోస్తోళ్ళకి పద్దాకు స్తోత్రం అంటాం తప్ప బుద్ధి జ్ఞానం లేదు, ప్రార్థన రాదని ఇరగబడిపోతున్నాడు ఒక్కొక్కడు. చదవచ్చు కదరా బైబిల్, మా పేనం దిగిపోతే నువ్వు వచ్చి. స్తోత్రములు ప్రార్థనలో ఎవడు విడదీయలేని శక్తివంతమైన భాగం, ప్రధానమైన దినుసది. దేవునికి స్తోత్రం కలుగునగాక. మనం ఉదయకాలం చేసే స్తోత్ర ప్రార్థన గురించి కూడా ఎంత వెటకారం వ్యంగ్యంగా మాట్లాడి అయ్యగారులు బోల్డు మంది ఉన్నారు. స్తోత్రమా ప్రార్థన, ఏదో ఒకటి చెప్పు, స్తోత్ర ప్రార్థన ఏంట్రా అని ఎటకారం అంటే అయ్యగారులు కుప్పలు తెప్పలు ఉన్నారు. అంటే స్తోత్రములే ప్రధానమైన భాగముగా కలిగిన ప్రార్థన అనే విషయం వాడికి రాదో తెలదో.
వాడికి ప్రార్థన అనగానే ఖరీదైన గంభీరమైన పదాలు కొన్ని వాడాలి. ఏర్చి కూర్చి రాసిన పుస్తకం ఉంటుంది, అందరం కళ్ళు మూసుకోమని పుస్తకం తీసేస్తాడు. ఓ ప్రభువా, మీరు ఆది సంభూతులు, మీరు అద్వితీయ సత్యదేవుడు, ఆది మధ్యాంతర్రహితుడు. అందరు కళ్ళు మూసుకోవాలి, ఎందుకంటే వీడు చదువుతుంది తెలియకూడదు కదా. నువ్వు నా మోకాల మీద పడి ఉపవాసం ఉండి కన్నీరు గార్చి కళ్ళు తెరవకుండా గుండెలు బాదుకొని నాన్ స్టాప్గా గంటల కొద్ది ప్రార్థన చేసేవాళ్ళు, ఎటకారం చేసేవాడు నువ్వు. నేనేమంటానంటే, నీకు రాని ఏబిసిడీల గురించి నువ్వు ఎందుకురా మాట్లాడతావు? నీకు తెలిసినటువంటి అదేదో చెప్తాడు మా రక్షణానంద, జిబ్రీ భాష ఏదో అంటాడు, అదేంటది పోనీ అదేదైనా మాట్లాడుకో. నీకు రానిది ఎందుకు, నీకెందుకు గొడవ అసలు? డ్రైవింగ్ రానోడు డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టొచ్చునా? తప్పు కదా. ఎవరు చంపేస్తారు నువ్వు? నీకే డిపార్ట్మెంట్లో పట్టు ఉందో దాని మీద ఏడు. నువ్వు విమర్శలకి బాగా జవాబు చెప్తాను ఉద్దేశం నీకు ఉందిగా, అబద్ధాల బోతల మీద మాట్లాడుకో. నీకు అందులో పట్టుంది, కొత్త గొప్ప క్లిక్ అవుతావు. నువ్వు కనిపెడతాం రాదు, మోకరించడం రాదు, ప్రార్థన చేస్తాం రాదు, ఒక అరగంట కానీ ఎక్కువసేపు అసలు ప్రార్థన ఉండలేవు, 5 నిమిషాలకి కళ్ళు మూయలేవు నువ్వు. నీకు ఎందుకురా ఈ గొడవ? రోజుల తరబడి గదులు పెట్టి ఏడు సేవలు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు, నీకెందుకు? ఈడు ప్రార్థన చేయలేడు, పక్కన వాళ్ళు చేసినా ఈడు ఉండలేడు మధ్యలో. అయ్య బాబా ఇంకా అవుతలేదు. మరి ఈడు ప్రార్థన నిమిషం మీద మాట్లాడటం ఎందుకు అవసరమా? మాట్లాడరేమండి మీరు? ఎందుకులేండి, మేము ప్రార్థన చేయం కాబట్టి మేము మాట్లాడమంటున్నారా? పోరు పోతురా బాబు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక నా మాట మీకు అర్థమవుతుందా? నా వలన వినున్న తండ్రి వాగ్దానము కొరకు మీరు కనిపెట్టి ప్రార్థన చేయండి, అది పొందుకునే వరకు యెరూషలేము మొదలు బయటికి వెళ్ళకండి అని చెప్పి ప్రభు అలా వెళ్ళిపోతే, అలాగే ప్రభు అని తిన్నగా గదిలోకి వచ్చేసి ఎడ తెగక స్తోత్రాలు చెప్తున్నారంట. ఎడ తెగని ప్రార్థనకు అసలు సిసలైన విధానం నిరంతరమైన స్తోత్రాలు చెప్పడమే. ఇది ఫిక్స్ అయిపోండి. నువ్వెంతగా స్తుతిస్తావో, నువ్వు ఇంగ్లీష్లో స్తుతించు, హిందీలో స్తుతించు, తెలుగులో స్తుతించు, పాటల్లో స్తుతించు, ఎట్ట చేయి, నువ్వు నాన్ స్టాప్గా స్తుతులు చెప్పడం ప్రార్థనలో కీలకమైన భాగం. దేవుని యొక్క పరిశుద్ధ నామాలు ఉచ్చరిస్తూ స్తుతులు చెల్లించు. దేవుడు చేసిన మేలును తలుచుకుని స్తుతులు చెల్లించు. దేవుడు చేసిన వాగ్దానాలు బట్టి స్తుతులు చెల్లించు. చేయబోతున్న కార్యాలు ముందే నమ్మి స్తుతులు చెల్లించు. ఏదో ఒకటి చేయవే బాబు. సింపుల్ నాలుగు ముక్కలు. దేవుడు పరిశుద్ధ నామాల్ని ఉచ్చరిస్తూ, దేవుని గుణగణాల్ని ప్రస్తుతిస్తూ, దేవుడు నీకు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు చేయబోతున్న కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ స్తోత్రాలు చెప్పు. 5 పాయింట్ల మీద 5-10 నిమిషాలు చెప్తే 50 నిమిషాలు ఉత్తరం అయిపోద్ది ప్రార్థన నీకు. మరి నీకు 10 నిమిషాలు కూడా తెములుతలేదేంటి పని?
సండే స్కూల్ పనులు కొంతమంది, మొన్న ఒక దైవజనుడు మీటింగ్కి వెళ్తున్నాం, నేను కలిసి నడుస్తున్నాం, ఇంకా మీటింగ్ స్టేజ్ దగ్గర వచ్చింది కప్పుకుని రోడ్డు మీద మొక్కలు వేసాడు. ఇప్పుడు చూసేవాళ్ళేమో ఆయన వినయమూర్తిడు దుర్మార్గులా కానుతున్నాడు నాకు. నేను చూసే లోపలే అయిపోయింది ప్రార్థన, 1 minute మనం లేచాడు, 10 అడుగులు లేచి మళ్ళీ మొక్కలేసాడు. తెగక కనిపెట్టి ప్రార్థన చేయమని చెబితే వాళ్ళు ఏం చేశారు? ఎక్కువగా స్తోత్రాలు చెప్పారు, స్తోత్రాలు చెప్పారు. ఓకేనా? ఎడతెగని ప్రార్థన. అపోస్తలుల కార్యం 1:14లో ఏక మనసుతో ఎడతెక్క వారు ప్రార్థన. ఆ ప్రార్థనలో ప్రధాన భాగం స్తోత్రాలను లూకా సువార్తలో రాశాడు. నా మాట మీకు అర్థమైందిగా? సరే, ఇంకొక మాట చెప్పేసి నేను సరిపెడతాను. ఎక్కడ? ఆది కాండం 32వ అధ్యాయం 26వ వచనం. ఎవరు ఉంటారు చెప్పండి అక్కడ? మీరు ఆ రెఫరెన్స్ చెప్పేపటికి పేరు గుర్తు రాకపోతే ఎలాగండి బాబు మీకు? మొన్న మా పిల్లలు చిన్న వ్యాపారం పెట్టుకుంటే వాళ్ళ పేరు పెట్టాను. పేరు పెట్టిన తర్వాత కాసేపటికి అర్థం అయ్యి బాబోయ్ నా పేరు వచ్చేసింది ఇందులో అన్నారు. మరి అలా ఉంటుంది సెట్టింగ్. దేవుని స్తోత్రం. వివరాలు అనవసరం, అంతవరకే. ఆది కాండం 32:26.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను.
రైట్. ఇప్పుడు హోషేయ గ్రంథం 12:3-4 వచనాలు. హోషేయ గ్రంథం 12:3-4 వచనాలు.
తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమని పట్టుకొనెను. మగ సిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను. అతడు దూతతో పోరాడి జయముందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను.
ఇప్పుడు యబ్బోకు రేవులో యాకోబు చేసిన ప్రార్థన గురించే హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు తలలు పైకెత్తి నా వైపు చూస్తే ఒక ముక్క చెప్పేసి టైం అయిపోయింది, వెళ్ళిపోదాం. ఇలా చూడండి, యబ్బోకు రేవులో యాకోబు చేసిన తెల్లవార్లు చేసిన ప్రార్థన గురించే హోషేయ ప్రవక్త ద్వారా దేవుడు వివరంగా మాట్లాడుతున్నాడు. ఏమని ప్రార్థన చేశాడు? నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను విడిచిపెట్టను అని ఇక పంతం పట్టేసి ప్రార్థన చేశాడంట. ఎప్పుడో పొద్దుగుగ్గిన మొక్క తెల్లారిపోతున్నారు బాబు, వదలరా బాబు అన్నా వదులుతలేదంట. నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేశాడు.
అందులో దేవుడు ఏమన్నాడంటే, మరి నీ పేరు ఏంట్రా అన్నాడు. నా పేరు యాకోబు అన్నాడు. అంటే అర్థం ఏంటి? పేరు స్వభావానికి సూచన. ప్రార్థన చేస్తుంటే నాకు ఏం కావాలో చెప్తున్నాడు. ఆశీర్వాదం కావాలయ్యా, ప్రభు అంటున్నాడు, అసలు నీవేమై ఉన్నావో అది చెప్పు ఫస్ట్ నాకు. యాకోబునయ్యా మోసగాన్ని బాబు, తప్పు చేశాను, నేను మోసం చేశాను, నాన్నగారిని మోసం చేశాను, తప్పే అని ఒప్పుకున్నాక దేవుడు ఆశీర్వదించాడు. ఇప్పుడు యాకోబు రాత్రంతా చేసిన ప్రార్థనలో తనకేం కావాలో చెప్పాడు, తన లోపమేంటో చెప్పాడు. పట్టుకోండి మీరు, తనకేం కావాలో చెప్పాడు, తన లోపమేంటో పొరపాటు ఏంటో. ఇందులో ఏ సగము చేసినా వ్యర్థమే. కొంతమంది ఇప్పుడు పాపిని ప్రభా, పురుగుని ప్రభా, పెండలో దొరుకుతున్న ఇలాగే తెల్లారిపోతుంది. నేను చీడ పురుగుని ప్రభా, నేను పురుగు వంటి వాడిని ప్రభా, నేను పెండ పురుగుని ప్రభా, వీడికి ఇదే సరిపోతుంది. సరే కరెక్ట్, నీకేం కావాలి, ఏమడుగుతున్నావు నువ్వు? ఒకడేమో ఒప్పుకోకుండా నాకు ఇది కావాలంటే అంటాడు కూర్చుని. అంటే నీకేం కావాలో చెప్పాలి, నువ్వేమై ఉన్నావు కూడా దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఇదంతా ఎట నడిచింది? అతడు కన్నీరు విడిచు ఆయన్ని బతిమాలుకున్నాడు. అంటే రాత్రంతా ప్రార్థన చేశాడు అనుకున్నాం కదా. ఈ సుదీర్ఘమైన ప్రార్థనలో యాకోబు ఎలా చేశాడు అంటే పాపాలు ఒప్పుకుంటూ కన్నీరు కారుస్తా చేశాడు అనండి. ఇప్పుడు సుదీర్ఘ ప్రార్థనలో ఎలా ఉండాలి? ఎక్కువ స్తోత్రాలు ఉండాలి. నెక్స్ట్ పాపాలు ఒప్పుకుంటూ కన్నీళ్ళతో ప్రార్థన చేయాలి. మీకు అర్థమవుతుందండి? స్తోత్ర ప్రార్థన అయిందా? నెక్స్ట్ దాన్ని ఏమంటాం? శుద్ధీకరణ ప్రార్థన. మీకు అర్థమవుతుందంటారా? అయ్యో, ఇంత ఫస్ట్ చెప్పుకుంది ఏంటి మనం? స్తోత్ర ప్రార్థన. ప్రార్థనలో మ్యాక్సిమం స్తోత్రాలే ఉంటాయి. ఇదేంటి? మ్యాక్సిమం ఒప్పుకోవటమే. తప్పే ప్రభా, తప్పు అయిపోయిందండి, కన్నీరు మున్నీరుగా, పొడి పొడి మాటలు, పై పై మాటలు కాదు, బాగా కన్నీరు గారుస్తూ. దాన్ని శుద్ధీకరణ ప్రార్థన అంటే సుదీర్ఘంగా ప్రార్థన చేసే ఒక ఆశ నీకుంటే నీకు స్తోత్ర ప్రార్థన రావాలి, నీకు శుద్ధీకరణ ప్రార్థన రావాలి. ఆమేన్. టైం అయిపోయింది కానీ మరొక్క వాక్యం చెప్పేసి నేను ముగిస్తాను. ప్రియులారా చూడండి, కొరింథీయుల మొదటి పత్రిక 14:14.
నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేయును, కానీ నా మనస్సు ఫలవంతముగా ఉండదు. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును,
నేను ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనసుతో కూడా ప్రార్థన చేస్తాను.
మనస్సుతోను.
మనసుతో ఇలా చూడండి, మనసుతో ప్రార్థన చేయటం అంటే మానవ భాషలో మనకి వినేవారికి అర్థమయ్యే పద్ధతిలో.
ఆత్మతో ప్రార్థన చేస్తే మనుషుడు ఎవ్వడి కాదు, మనకు కూడా అర్థం అవుతుంది. అందుకే నేను ఆత్మతో ప్రార్థన చేస్తున్న నా మనస్సు ఫలభరితంగా ఉండదు, నాకేం అర్థం అవ్వదు అన్నాడు ఆయన. ఇదే మొదటి కొరింథీ పత్రిక 14వ 2వ వచనంలో మనుషుడెవడును గ్రహింపడు కానీ వాడు ఆత్మ వలన మర్మములు పలుకుచున్నాడు అన్నాడు. ఇప్పుడు బాగా వినండి, ఆత్మతో ప్రార్థన చేసినప్పుడు మనుషుడు ఎవడికి అర్థం కాదు, నాకు కూడా అర్థం కాదు, కానీ నేను ఆత్మలో మర్మములు పలుకుతుంటాను. మరి ఎవరికి ఉపయోగం ఏముంది? భాషతో మాట్లాడేవాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటున్నాడు. అంటే ప్రవచనంలో మాట్లాడితే సంఘానికి క్షేమం, భాషలు మాట్లాడితే ఆ వ్యక్తికే వ్యక్తిగత క్షేమాభివృద్ధి. అంటే ఇప్పుడు ఇతడు ప్రార్థనలో సుదీర్ఘకాలం తనకు అర్థం అవ్వకపోయినా, ఎదుటివాడికి అర్థం అవ్వకపోయినా, తన వ్యక్తిగత ప్రార్థనలో అయితే అందరికంటే ఎక్కువగా నేను భాషలలో మాట్లాడుచున్నాను అని పౌలు గారు చెప్పిన క్రమంలో ఎక్కువసేపు అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి. అప్పుడు మనకు తెలిసిన అంశాలన్నీ కవర్ అయిపోతాయి. మనకు తెలియని అంశాల కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనలోంచి ప్రార్థన చేస్తాడు. కాబట్టి అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి. నా మాట మీకు అర్థమైందా? కేవలం 3 పద్ధతులు: ఎడతెగక ప్రార్థన చేయటం, కనిపెట్టే ప్రార్థన చేయటం ఎలా అనే ఒక చిన్న ధ్యాన అంశంలో ఒకటో మాట ఎక్కువగా స్తోత్ర ప్రార్థన చేయాలి, రెండవది శుద్ధీకరణ ప్రార్థన చేయాలి, మూడవది ఆత్మలో ప్రార్థన చేయాలి. ఆమేన్. ఆత్మలో ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయాలి, అన్ని భాషల్లో ప్రార్థన చేయాలి. ఈ 3 పద్ధతులు మనకు అలవాటైతే చెప్పండి, ఎడతెక్కని ప్రార్థన, సుదీర్ఘ ప్రార్థన మనకు అభ్యాసం అవుతాయి. నువ్వు ప్రారంభంలో ఈ 3 కలిపి ఒక గంట చేస్తావు, నో ప్రాబ్లం, it's okay. కానీ కొంతకాలానికి 3 3 అరగంటలు చేయగలుగుతావు, కొంతకాలానికి 3 3 గంటలు చేయగలుగుతావు. ఇబ్బంది ఏముంది? ఇప్పుడు ఏం మునిగిపోయింది? ట్రై చేయి. 1000 కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక అడుగుతో స్టార్ట్ అవుద్దని పెద్దలు అంటారు కదా. ఇన్ని సంవత్సరాలు క్రైస్తవ జీవితంలో గంటన్నర ప్రార్థన చేయగలుగుతున్నావా? లేదంటే లోట్లో ఉన్నట్టేగా. చెయ్యి, గంటల కొద్ది చెయ్యి, విస్తారంగా చెయ్యి. అందుచేత దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మంచిగా అర్థం చేసుకునే బిడ్డలందరూ కూడా ఈ ఉపదేశాన్ని మంచిగా తీసుకోండి. ఆమేన్. శ్రద్ధగా ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఆమేన్. దేవుని వాక్యం ఏం తెలియచేస్తుంది మనకి? తేటగా ప్రభు మాట ఏం బోధిస్తుంది మనకి?
సుదీర్ఘకాలం ప్రార్థన చేయటట్లాగా ఎక్కువగా స్తోత్రాలు చెల్లించాలి, ఎక్కువగా కన్నీరు కార్చి శుద్ధీకరణ చేసుకోవాలి, ఎక్కువగా అన్య భాషల్లో ప్రార్థన చేయాలి. ఈ మూడు పద్ధతుల్లో ప్రార్థన చేస్తే మనము కనిపెట్టే ప్రార్థనలో అభివృద్ధి పొందగలం. తప్పకుండా సాధన చేద్దాం, వర్ధిల్లుదాం. దేవుడు మనకు ఆ ప్రార్థన కృప అనుగ్రహించునుగాక.